Hi friends, welcome to my channel. ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share and comment చేయండి. అలాగే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు నేను సోరకాయతోని kaddu ki kheer అనే స్వీట్ అయితే చేస్తున్నాను. దీనికి ముందుగా ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైపోయిన తర్వాత తరిగి పెట్టుకున్న సొరకాయ తురుమునైతే వేసుకోవాలండి. దీనిలో ఉన్న వాటర్ మొత్తం అబ్జర్వ్ అయ్యి పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని వేడి చేసుకోవాలి. ఇది మొత్తం ఒక బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలండి. నెయ్యిలో బాగా రోస్ట్ అవ్వాలి. బాగా చూడండి, మొత్తం రోస్ట్ అయిపోయింది. పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేడి చేయండి. వేడి చేసుకున్నాక పక్క తీసుకోండి. అదే ప్యాన్లో డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. అలాగే పాలు తీసుకోవాలి. హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకోవాలి, ఫుల్ ఫ్యాట్ మిల్క్. దాంట్లో అది వేడైన తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్న సొరకాయ తురుమునైతే వేసుకోవాలి. దాని తర్వాత హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉంచిన సగ్గు బియ్యాన్ని అయితే వేసుకోవాలి. తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి, మీ స్వీట్నెస్కి తగినంత వేసుకోండి. తర్వాత ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం స్వీట్నెస్ కోసం కండెన్స్డ్ మిల్క్ అయినా, లేకుంటే స్వీట్ షాప్లో దొరికే దూద్ పేడ అయినా, లేకుంటే అదే ప్లేస్లో kalakand అయినా యాడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే అంతేనండి, రెడీ అయిపోయింది kaddu ki kheer. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and comment చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.